Hello guys, welcome to the vehicle bazaar. నేను మీ Hasan, car agent, Kadapa district, Proddatur. ఈరోజు మీ ముందుకి wagnor వెహికల్ తీసుకొని వచ్చా అండి. పబ్లిక్ డిమాండ్ మీద తీసుకొని వచ్చా ఈ వెహికల్. చాలామంది పర్సనల్గా నాకు అడుగుతున్నారు wagnor వెహికల్స్ ఉంటే చెప్పండి అనేసి, వాళ్ళ కోసమే తీసుకొని వచ్చా. ఇది రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ అనమాట, wagnor vxi. ఒకసారి మీరు ముందుగా ఫ్రంట్ అవుట్లుక్ చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. ఒరిజినల్ పెయింట్ అండి ఇది, సిల్వర్ కలరు, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఒకసారి ఈ side three sixty degrees view చూసుకోవచ్చు మీకు ఎలా ఉందనేసి. మంచి కండిషన్లో ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు అవుట్లుక్ అయితే. ఒకసారి రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. చూసుకోండి, చాలా బాగుంది. ఒకసారి మీకు బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అనమాట, చూసుకోవచ్చు, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. ఇది మీకు లెఫ్ట్ సైడ్ వ్యూ అండి, చూసుకోవచ్చు. పెయింట్ ఒరిజినల్ పెయింటే, బంపర్ల దగ్గర మాత్రం మీకు టచ్అప్ అయితే జరిగింది. బంపర్స్ దగ్గర కామన్ జరుగుతుంటుంది. ఒకసారి మీరు పైన కూడా చూసుకోవచ్చు, టాప్ కూడా ఎక్కడ నొక్కులు అయితే లేవు. ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తాను, ఇంటీరియర్ చూడండి ఎలా ఉందనేసి చూడవచ్చు మీకు. ఇది black and cream colour leather combination అనమాట. ఇది లెదర్ సీట్లు, ఎక్కడ డ్యామేజ్ లేవు. ఇది డ్రైవర్ సైడ్, ఇది ప్యాసింజర్ సైడ్. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీకు, ఎక్కడ మీకు సీట్లు అయితే డ్యామేజ్ అయితే లేదండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు వేలు తిరిగిందండి రీడింగ్. పెట్రోల్ వేరియంట్ ఇది. పెట్రోల్ వేరియంట్లో మీకు ప్లస్ పాయింట్ ఏమంటే ఫ్యామిలీకి చాలా బాగా సరిపోతుంది, రిపేర్స్ తక్కువ వస్తుంది. పెట్రోల్ వేరియంట్ డీజిల్ వేరియంట్తో పోల్చుకుంటే రిపేర్స్ చాలా తక్కువ వస్తుంది. ఏసీ కూడా ఏసీ కూడా చాలా చిల్ అయితే వస్తుందండి, చిల్డ్ కండిషన్లో ఉంది ఏసీ కూడా. మీకు ఒకసారి బూట్ స్పేస్ చూపిస్తాను చూడండి. బూట్ స్పేస్ కూడా ఇందులో చాలా బాగా ఇస్తాడు. ఇక్కడ చూసుకోవచ్చు మీకు నాలుగు పవర్ విండోస్. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి సైడ్ మిర్రర్ ఈ నుంచే మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, లెఫ్ట్ అని కావచ్చు, రైట్ కావచ్చు, ఈ నుంచే మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగా ఇస్తాడు. ఇక్కడ మీకు పొడుగుండే వాళ్ళకు కూడా ఈ రూఫ్ కొనేది మాకు మీ హైట్ చాలా వస్తుంది, హైట్ చాలా బాగా సరిపోతుంది. చిన్న వెహికల్స్లో ఇది ప్లస్ పాయింట్. వ్యాగినార్లో చిన్న వెహికల్స్ చాలా మటుకు హైట్ కొంచెం తక్కువ ఉంటాయి, కానీ wagnor మాత్రము మీకు హైట్ చాలా బాగా వస్తుంది. చూసుకోవచ్చు, మీకు హైట్ బాగుంటుంది. ఇది వ్యాగినార్లో విఎక్స్ఐ అనమాట. హైడ్రాలిక్ జాకెట్లు వస్తాయి దీనికి, డిక్కీకి. అవి కూడా గుడ్ కండిషన్లో ఉన్నాయి చూడండి, కిందికి పోవడం అట్లా ఏం లేదు. ఇది తీసేయచ్చు. ఇది జాకీ, ఇది జాకీ.
స్టెప్ని. ఈ కనెక్షన్స్ వచ్చేసి ఊఫర్ అనమాట. ఫస్ట్ వాళ్ళు ఊఫర్ పెట్టుకుని ఉన్నారంట, దాని కనెక్షన్స్ అవి. ఇప్పుడైతే యూస్ చేయడం లేదు, తీసేశారు. ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే జస్ట్ ఊఫర్ పెట్టుకునే సరిపోతుంది. కనెక్షన్స్ అన్నీ కూడా అదే విధంగా ఉంటాయి. పెట్రోల్ వేరియంట్ అండి, ప్యూర్ పెట్రోల్ వేరియంట్ అనమాట. ప్యూర్ పెట్రోల్ వేరియంట్ మీకు చాలా బాగా మైలేజ్ వస్తుంది. టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది ఫ్రంట్ టైర్. టైర్స్ మీకు నియర్లీ సెవెంటీ పర్సెంట్ బటన్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఒకసారి మీకు ఇంజన్ కూడా చూపిస్తాను. ఇంజన్ కూడా చూడండి ఎలా ఉందనేసి చూసుకోవచ్చు. ఇంజన్ కూడా మీకు పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. ఎక్కడ డ్యామేజ్ లేదు, రస్టింగ్ ఇష్యూ కూడా ఎక్కడ లేదండి. ఆయిల్ లీకేజ్ కూడా ఎక్కడ లేదు, చూసుకోవచ్చు. ఇది ఆయిల్ చెమ్మ అనమాట. ఆయిల్ చెమ్మ అనేది కామన్, ఆయిల్ లీకేజ్ అనేది ఎక్కడ లేదు, చూసుకోవచ్చు. వెల్ మెయింటెనెన్స్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ మన దగ్గరికి పార్కింగ్ సేల్ తీసుకుని వచ్చి పెట్టారు. లొకేషన్ వచ్చేసి Kadapa డిస్టిక్ ప్రొద్దుటూరు అనమాట. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. సస్పెన్షన్ కావచ్చు, ఇంజన్ కావచ్చు, గేర్ బాక్స్ కావచ్చు, మొత్తం కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫైనల్ రేట్ ఏం కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. చిన్న వెహికల్ కాబట్టి చిన్నగానే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ మీకు రెస్పాన్స్ అవ్వకపోతే అదే నెంబర్కి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి. చూసుకొని మా టీం వల్ల ఎవరో ఒకరు మీకు కాల్ బ్యాక్ అయితే చేస్తారు. Thank you so much.